ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాదిరావృతూకై అహమిత విభావే భవానీ శ్రీమాత్రే నమ మనం ఈరోజు దక్షిణాయనం ప్రారంభమై ఆరు నెలలు ఉంటుంది ఈ ఆరు నెలలు కూడా ఏ ఏ లగ్నాల వారు లగ్నం తెలియదు రాసి వారు ఎటువంటి పరిహార మార్గం చేసుకుంటే మీ మీ యొక్క పూర్వజన్మ కర్మలు తొలగుతాయి అదొకటి రెండవది ఆరు నెలల్లో ఏ నెలలో ఎటువంటి కర్మలు ఆచరించాలి అందులో ముఖ్యంగా దైవిక కర్మలు అని చెప్పేది సహజంగా చేసుకునేటువంటి వేరు ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు రాశి నక్షత్రము లగ్నం తెలియని వారు కూడా ఏ నెలల్లో ఈ ఆరు నెలలు ఎటువంటివి ఆచరిస్తే మన కర్మ తొలగుతుంది మరియు ఇది శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసంలో మనకి ఎవరెవరికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఎటువంటి దానములు ఇచ్చినట్లయితే బాగుంటుంది అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం కుంభలగ్నము కుంభరాశి మీరు ఈ యొక్క దక్షిణాయనంలో ఆరు నెలల పాటు కూడా ఎక్కువగా విష్ణు సహస్రనామాలు ఎక్కువగా వింటూ ఉండండి విష్ణు సహస్రనామాలు వినడము లేదా పఠించడం శ్రవణము పఠనము అలాగే ఈ యొక్క ఆరు నెలల్లో కొన్ని మేజర్ చేంజెస్ వల్ల మీకు సర్వసాధారణంగా ఏంటంటే ఎల్నాడు శాఖ సంబంధించిన విషయంలో ముందుకు వెళ్ళిపోయిందనుకో మళ్ళీ వెనక్కి వచ్చింది కాబట్టి కొన్ని అపోహలు ఏవో ఎవరో ఏదో చేశారని అపోహలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి మీకు దీనికి మీరు ఏం చేస్తారంటే రోజు ఉదయం పూట విష్ణు ఆలయం కానీ వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ అమ్మవారి ఆలయం కానీ అందులో దుర్గా ఆలయం కానీ కాలభై ఆలయం లేదా ఆంజనేయ స్వామి ఆలయం అంటే రోజు దర్శించండి ఈ దక్షిణాయనంలో గుర్తుపెట్టుకోండి దాంతోపాటు ఏదైనా ఒక స్తోత్రం విష్ణువుకి సంబంధించింది లేదా లేదంటే మొత్తం నాకు రాదు అనుకుంటే ఓం నమో నారాయణాయ అనే నామాన్ని వదిలిపెట్టకండి ఇది ఏం చేస్తుందంటే దక్షిణాయనంలో చేసేటువంటి పూజాది కార్యక్రమాలు హోమాది క్రతువులు లాంటివి నూటికి నూరు శాతము మీకు మంచి ఫలితాలను ఇస్తుంది అంటే పూర్వజన్మ కర్మలను తగ్గిస్తుంది అలాగే కొన్ని మేజర్ చేంజెస్ ఉన్నాయి కాబట్టి కాస్త మీకు ఈ లగ్నంలో సిం రాహులు ఉన్నప్పటికీ సప్తమంలో కుజకేతువుల్లో కుజుడు మారిపోతున్నాడు కాబట్టి జీవిత భాగస్వామి పార్ట్నర్స్ వివాహ ప్రయత్నాల్లో కొంత వెసులుబాటు వస్తుంది అంటే అంతవరకు ఎంత మీద స్ట్రెస్ అయ్యాలో తగ్గుతుంది కాకపోతే ఎంతైనా కుజుడు అష్టమంలో ఉన్నప్పుడు మాత్రం వాహనాల మీద వెళ్ళేటప్పుడు జూలై ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి కాస్త రోడ్లు దాటేటప్పుడు వాహనం మీద వెళ్ళేటప్పుడు అగ్ని సంబంధించిన విషయాల్లోని తాతగారి ఆస్తికి సంబంధించిన విషయాల్లో కొంత డిస్టర్బెన్సెస్ ఎదుర్కొంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి మరియు లాంగ్ జర్నీ చేసేటప్పుడు ప్రత్యేకంగా అక్టోబర్ పదిహేను నుంచి నవంబర్ పదిహేను మధ్యలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అయితే ఆ సమయంలో ఏదైనా దేవాలయాన్ని ముఖ్యంగా క్షేత్ర దర్శనం చేసుకోవడం మంచిదా పదిహేను అక్టోబర్ నుంచి నవంబర్ పదిహేను మధ్యలో అందులో ముఖ్యంగా సూర్య ఆలయాలకు వెళ్తే మరింత మంచిది లేదా అమ్మవారి ఆలయానికైనా వెళ్ళవచ్చు అదేవిధంగా ముఖ్యంగా లగ్నంలో శని రాహువులు ఉన్నందుకు మీరు చేయవలసింది ఏమిటంటే ప్రధానంగా ఇక్కడ వీలైనంత మట్టుకు ఇంట్లో నెలకు నలభై ఐదు రోజుకు ఒక్కసారి ఏదైనా ఒక హోమం చేసుకోండి అన్ని విధాలు బాగుంటుంది ముందుగా ఈ రాసుల్లో సూర్యభగవానుడు ఈ ఉత్తరాయణం అంతా కూడా భూమి నుంచి నీరు ఏదైతే ఉంటుందో గ్రహించి నీ పాలన ఏవేవైతే తీసుకోవాలో తీసుకొని దక్షిణాయనంలో మొత్తం అందుకే మనకి దక్షిణాయనంలో వర్షాలు పడ్డం జరుగుతుంది మరి ఆయన అంత పని సూర్య సూర్యభగవానుడే లేకపోతే పరిస్థితి ఏమిటి అసలు ప్రపంచమే ఉండదు ఇంకక్కడ అలాంటప్పుడు ఆయనకి కృతజ్ఞతగా ఆరు నెలల పాటు ఆరు విధములైనటువంటివి మనం పాటించాలి మీరు ఏ నక్షత్రమైనా ఏ లగ్నమైనా ఏ రాశైనా సంబంధం లేదు ఇది మొట్టమొదటిగా మనకి జూలై పద్నాలుగు పదిహేను ఆ తారీఖుల నుంచి ముఖ్యంగా పదిహేను పదహారు కూడా ఒక్కొక్కసారి సూర్య భగవాను మార్పుల వల్ల పదిహేను వేసుకోండి రఫ్గా జూలై పదిహేను నుంచి ఆగస్టు పదిహేను మధ్యలో సూర్యుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఎంత మీరు సూర్యుడికి అర్ఘ్యం వదిలితే మీ రాశి ఏదైనా నక్షత్రం ఏదైనా ఏదైనా మీకు అంత చక్కటి ఫలితాలు వస్తాయి అందులో ముఖ్యంగా గండములు తొలగుతాయి గుర్తుపెట్టుకోండి సూర్య భగవానుడు చేసేటువంటి ఈ యొక్క ప్రక్రియ వల్ల మరియు జల సంబంధించిన అదేవిధంగా క్షీర సంబంధించిన దానాలు ఎక్కువగా ఇస్తూ ఉండాలి ఓకే లేదా అన్నదానాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి గోవులకి ముళ్ళంగి తినిపించడం మరియు లాంటివి తినిపించడం ఇవి ఈ సేవలు ముఖ్యంగా జూలై పదిహేను నుంచి ఆగస్టు పదిహేను మధ్యలో మీకు విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది ఎందుకంటే మన యొక్క పూర్వజన్మ కర్మని తొలగించేటువంటిది ఏదైతే ఉంటుందో దేవత ఆరాధనలో భగవానుడికి ప్రధాన పాత్ర దాని తర్వాత లలితహాహసనామాలు చేసుకోమని చెప్పారు అంటే రెండు ఒకటే ఆ అమ్మవారే రూపంలో ఉంది అక్కడ అదేవిధంగా విష్ణు సహస్రనామాలు చేసుకునేవారు విష్ణు సహస్రనామాలు చేసుకుంటారు ఏదైనా ఆలయానికి వెళ్ళి సేవ చేసుకునే వాటి వల్ల కూడా తగ్గుతుంది ఇక రెండవది ఆగస్ట్ పదిహేను తేదీ నుంచి సెప్టెంబర్ పదిహేనో తేదీ మధ్యలో ఎంత సూర్య నమస్కారాలు చేసుకోవడము అయితే ఇందులో రెగ్యులర్గా చేసే ఈ ఆరు నెలల్లో కూడా సూర్యుని వదిలిపెట్టకూడదు ఎక్కడా కూడా మరియు గణపతి గణపతి యొక్క ఆరాధన సూర్యరాశుల్లోకి అయితే ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా పాటించాలి గుర్తుపెట్టుకోని అందులో అందులోని ప్రత్యేకంగా ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో ఎక్కువగా మీరు హోమాది కార్యక్రమాలు అందులో ముఖ్యంగా సుదర్శన హోమం చేయించుకోవడం చాలా మంచిది ఇక సెప్టెంబర్ పదహారవ తేదీ నుంచి అక్టోబర్ పదహారవ తేదీ మధ్యలో మీరు వీలైనంత మట్టుకు గుర్తుపెట్టుకుని దానములు ఇవ్వండి ఆ దానాలు కూడా మీకు ప్రస్తుతం నడుస్తున్నటువంటి మహాదశ ఏమిటి అంతర్దశ ఏమిటి దానికి ఎవరు అంటే ఉదాహరణకి రవి నడుస్తుంది అనుకోండి రవి మహాదశ అంతర్దశ నడుస్తుంది గోధుమలు చంద్రుడైతే బియ్యము కుజుడైతే కందులు బుధుడైతే పెసలు గురువైతే అయితే శనగలు శుక్రుడైతే బొబ్బర్లు అంటే అలసందలు అంటారు శని అయితే తెల్ల నువ్వులు ఇవ్వచ్చు లేదా నల్ల నువ్వులు తీసుకునే వాళ్ళంటే ఇవ్వచ్చు రాహు మహాదశ అంతర్దశ నడుస్తుంది అనుకుంటే మినుములు కేతు అయితే ఉలవలు దానంగా ఇవ్వాలి ఇది గుర్తుపెట్టుకోండి మరి అక్టోబర్ పదహారవ తేదీ నుంచి నవంబర్ పదహారో తేదీ వరకు పదిహేను పదహారు వరకు చూసుకుంటే కనుక ఈ సమయంలో ఎక్కువగా స్తోత్రములు వింటూ ఉండాలట అంటే లలిత కావచ్చు ఏదైనా విష్ణు సహస్రనామాలు కావచ్చు ఏదైనా శ్రవణం ఎక్కువగా చేస్తూ ఉండాలి పఠనము శ్రవణము లేకపోతే శ్రవణం లేకపోతే సహస్రనామాలు పఠనం చేయడం ఇవి ఎంత చేస్తాయి ఈ మాసంలో అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ముఖ్యంగా ఈ మాసంలో చేసే వాటి వల్ల మీ యొక్క కామ్యము నెరవేరుతుంది గుర్తుపెట్టుకోండి దీనికంటే ముందు నెలలో చేసిన దానివల్ల రోగ నివారణ అంటే రోగం తగ్గుతుంది అప్పులు తగ్గుతాయి దానికంటే ముందు సూర్యుడు కర్కాటక రా మన సింహరాశిలో ఉన్నప్పుడు అంటే ఆగస్టు ఫిఫ్టీన్ నుంచి సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ మధ్యలో చేసినప్పుడు రాజయోగం పడుతుంది అని చెప్తూ ఉంటారు అలాగే ఇక్కడ మీకు నవంబర్ పదిహేనవ తేదీ నుంచి డిసెంబర్ పదిహేను మధ్యలో అంటే ఇది ఐదో నెలకు వచ్చేసాం మనం ఆ సమయంలో కూడా జలతర్పణములు కొంతమంది చూడండి రాత్రిపూట చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని సాధనలు కొన్ని అమ్మవారి సాధనలు కొన్ని ఉంటాయి దశమహారీత్యాలకి నిగూఢంగా అంటే ఇంకెవరికి సంబంధం లేకుండా కొంతమంది గుహల్లోకి వెళ్ళిపోయి లేకపోతే ఒక రూమ్లో కూర్చొని గృఢంగా అలాగా సాధన చేస్తున్నారు అటువంటివి బాగా యోగిస్తాయి ప్లస్ తర్పణాలు అందులో పితృతర్పణాలు చేయడం ఇంకా మంచిది ఈ ప్రతీ నెల అమావాస్యకి వీలున్నప్పుడల్లా తర్పణాలు కూడా చేసుకోవచ్చు ఇక్కడ ఇంకా ఎక్కువగా బాగా యోగిస్తుంది అలాగే డిసెంబర్ పద్నాలుగు నుంచి జనవరి పద్నాలుగు పదిహేనో తేదీ వరకు కూడా ఇక్కడ ఎక్కువగా హోమాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి గోసేవ ఎక్కువగా చేస్తూ ఉండాలి వీలైతే మీరు హోమంలో కూర్చోలేకపోతే కనీసం హోమం జరిగే దగ్గర నెయ్యిని దానంగా ఇవ్వండి అక్కడ అంటే నెయ్యిని వాడు మీరు ఏదో దానం ఇస్తున్నారని ఫీల్ అవ్వకుండా నాకు ఈ భగవంతుడు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చాడు అనేటువంటి భావనతో ఇవ్వండి ఇక శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు సోమవారాలు శనివారాలు మంగళవారాలు ఉంటాయి కుజదోషం ఉన్నటువంటి వారు శ్రావణ మంగళవారాలు చేసినట్లయితే ముఖ్యంగా స్త్రీలకి ఆ యొక్క దోషము తగ్గుతుంది వివాహం అవ్వట్లేదు కుజదోషం వల్లే అవ్వట్లేదు ఉంటుంది వేరేవి కూడా చూసుకోవాలి శుక్రవారాలు చేసేటువంటి వారికి ప్రధానంగా ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది ఈ ఈసారి ఏంటండి మూడో వారం చేసుకోవాలట అంటే పౌర్ణమికి దగ్గరగా ఉండేటువంటి వారాన్ని చేసుకోవాలి అది అందుకని మూడో వారం వచ్చింది ఈసారి దానివల్ల లక్ష్మీ ప్రాప్తి శ్రవణ సోమవారాల వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది కొంతమంది శ్రావణ శనివారాలు కూడా చేస్తారు దానివల్ల శని దోషాలు తగ్గుతాయనేటువంటి ప్రతీక అయితే ఇవి మీరు భక్తి శ్రద్ధలతో భక్తి శ్రద్ధ భావన నిరంతరం చేయడం ఉన్నారనేటువంటి భావనతో చేయడం చాలా ముఖ్యం చాలా మంది ఉంటారు కాబట్టి చాలా పూజలు చేస్తున్నాం చాలా యజ్ఞాలు చేస్తున్నాం చాలా హోమాలు చేస్తున్నాం చాలా దానాలు చేస్తున్నాం ఏమీ అవ్వట్లేదు మీరు ఏమీ ఇవ్వట్లేదు ఏమి ఇవ్వట్లేదు అని మనసులో ఎప్పుడైతే మననం చేస్తూ ఉంటారో మననాత్రాయతే ఇది మంత్ర అంటే మనం ఏదైతే మననం చేస్తామో మంత్రంగా పనిచేస్తుంది కాబట్టి కృతజ్ఞతా భావనతో చేయండి అన్ని విధాలా బాగుంటుంది ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీకు కలగాల మనస్కృతిని కోరుకుంటూ శ్రీమాత్రే నమ్మకం